హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము రాజమండ్రి వెళ్ళి గోల్డ్ కొనుక్కుందాం అనుకున్నామండి. కానీ కాలం చూసారు ఎలా అయిపోయిందో. మేము బయటకు వెళ్తుంటే ఒక్కసారే వర్షం. నేను ఇప్పుడు ఇంకా తగ్గిపోయాక తీస్తున్నాను, కానీ 9కి బయలుదేరాం. 11 అయ్యే వరకు నాన్ స్టాప్గా వస్తానే ఉంది. సర్లే మనం బయటకు వెళ్ళిపోతాం కదా, వంట ఏం చేస్తాం, ఏ టిఫినో చేసేద్దామని అనుకున్నాం. అలా అని చెప్పేసి వంట చేయడం మానేసి ఆ వర్షాన్ని చూస్తా కూర్చున్నా, తగ్గాక బయలుదేరిపోదామని. అది ఎంతకీ తగ్గట్లేదు. ఈలోపు పిల్లలు ఆకలి అన్నారు. సరేలే ఇంట్లో వాటితోనే ఏదో ఒకటి చేసేద్దామని చెప్పేసి కొంచెం వెజ్ పలావ్లో తాలింపు పెట్టేద్దామని చెప్పేసి biriyani స్పైసెస్ వేపేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఒక క్యారెట్, 2 బంగాళదుంపలు వేసేసి బాగా కలిపేసుకున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. ఈలోపు ఇంట్లో మిల్ మేకర్లు ఉంటే అవి వాటర్తో కడిగేసి వేసేసాను. ప్రత్యేకంగా వేడి నీళ్ళు ఏమీ వేయలేదు. అవి వేసుకొని బాగా కలిపేసుకొని 5 నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గించుకున్నాను. ఈలోపు బిర్యానీకి సరిపడగా అల్లం పేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఇంచ్ ఆఫ్ అల్లం ముక్క తీసుకొని అందులో వెల్లుల్లిపాయ చెదగొట్టి వేసేసి మిక్సీ పట్టేసానండి. మొత్తం మిక్సీ పెట్టేసిన తర్వాత అది కొంచెం సరిగ్గా నలగట్లేదని వాటర్ ఎక్కువ వేసాను. చూస్తున్నారు కదా, తొందరగా నలగడం కోసం కొంచెం వాటర్ వేసానండి, లేకపోతే నలగట్లేదు, తక్కువగా ఉంది, మిక్సీకి సరిపడగా లేదు. అందుకని చెప్పేసి బిర్యానీకి తగ్గ తీసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువ వేసి మొత్తం రుబ్బేసాను, అది అందులో వేసేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనించుకున్నాను. ఈలోపు పుదీనా ఆకులన్నీ తెంచేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఓ పక్కన పెట్టుకున్నాను. తర్వాత మూత తీసేసి కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఉప్పు రుచికి సరిపడగా వేసేసి, నేను ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ గిన్నెతో 2 గిన్నెలు వాటర్ తీసుకున్నానండి. బాగా మరిగేటప్పుడు కొంచెం పసుపు వేసాను. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాగా మరిగిన తర్వాత ఈ బియ్యాన్ని అందులో వేసేయడమేనండి. బియ్యం వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టే ముందు కాస్త కస్తూరి మేతి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, దాని ప్లేస్లో పుదీనా అలాగే కస్తూరి మేతి ఉపయోగించాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి. 3 విజిల్స్ అయిపోయిన వెంటనే మూత తీసేయకుండా అలా ఒక 5 నిమిషాల పాటు వదిలేస్తే అందులో ఆవిరంతా పోతుందండి. అంతే, చాలా ఈజీ, చల్ల చల్లగా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా అనుకున్నా ఇంట్లో మాత్రం biriyani అని అనుకుంటామండి. బయట చాలా పేర్లు ఉంటాయి దీనికి, మనకు అవన్నీ తెలియదు. మన ఇంట్లో చేసుకునేది మనకు బిర్యానీయే కదండి.